ఎప్పటి నుంచో అనుకుంటున్న ఓ అభిమాని కోరికను తీర్చారు chandrababu naidu. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయనకు వైద్య ఖర్చులకు ఐదు లక్షలను ప్రభుత్వం తరపున సాయం అందించిన chandrababu కు కృతజ్ఞతలు తెలిపారు. తమ నాయకుడితో ఫోటో దిగాలని ఎప్పటి నుంచో అనుకుంటున్న ఓ అభిమాని కోరికను తీర్చారు chandrababu naidu. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయనకు వైద్య ఖర్చులకు ఐదు లక్షలను ప్రభుత్వం తరపున సాయం అందించిన chandrababu కు కృతజ్ఞతలు తెలిపారు.